Hi friends, welcome to my channel. We Localize అనే కంపెనీ నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా తెలుగు వాళ్ళకి చాలా మంచి ఛాన్స్. తెలుగులోనే వర్క్ ఉంటుంది. 25,000 పర్ మంత్ వరకు కూడా సంపాదించుకోవచ్చు. దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీరు linkedin.comకి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ లింక్ని ఫాలో అవ్వచ్చండి. చూడండి, ఇక్కడ వి లోకలైజ్ అనే కంపెనీ నుంచి మనకి ఇస్తున్నారనమాట. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్ కూడా వెళ్ళిపోతుంది. లేదంటే వి లోకలైజ్కి వెళ్ళి మీరు అఫీషియల్గా కూడా తీసుకోవచ్చు అనమాట. తెలుగు లింగ్విస్టిక్ టెస్టర్ అనే పొజిషన్కి వీళ్ళు ఆన్ సైట్ ఇన్ హైదరాబాద్. ఇది మనకి ఇంటి నుండి పని చేసుకోవడానికి కాదు, ఆఫీస్కి వెళ్ళి చేయాల్సి ఉంటుంది. అది కూడా హైదరాబాద్లో అనమాట. హైదరాబాద్, తెలంగాణ, మీకు ఎక్కడ ఉంటుందో ఆ జాబ్ అనేది ఇస్తారు. చూద్దాం. వి లోకలైజ్ అనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఏఐ మోడల్స్ యూస్ చేసి చేస్తారు వర్క్. లోకలైజ్ అంటే మీకు అక్కడ లోకల్గా లాంగ్వేజెస్ ఉంటాయి కదా, దాని రిలేటెడ్ ఉంటుందన్నమాట. చూద్దాం ఇక్కడ ఏమేమి చేయాలి. AI training and domain experts to offer service that span innovation and labelling, exchanging LLMs, data collection, generation, relevance and intent. So మీకు ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుగులో ఉంటుంది కాబట్టి మనకి తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ వర్క్ ఏముంటుందంటే, as a linguistic tester you will primarily be proof reading and editing content already localized to your native language. మనం ఆల్రెడీ ఉన్న దాన్ని మన లోకల్ లాంగ్వేజ్లోకి ప్రూఫ్ రీడింగ్ చేయాలండి. అదేవిధంగా ఎడిటింగ్ కూడా చేయాల్సి వస్తుంది. అండ్ ఒకవేళ ఎర్రర్స్ అండ్ ఇక్కడ ఏమన్నా ఎన్ని ఎర్రర్స్ ఉన్నాయనుకోండి, ఆ కంటెంట్లో ఎర్రర్స్ ఉంటే కనుక గ్రామర్ మిస్టేక్స్ కానీ, టైపో ఎర్రర్స్ కానీ, పంక్చువేషన్ ఇవన్నీ కూడా మనము కరెక్ట్ చేయాలన్నమాట. సో మన జాబ్ అయితే ఇదే ఉంటుంది. అండ్ దీనికి స్పేసెస్ చూసుకోండి, ఇవన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. పారా మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది ఏమేమి వర్క్ ఉన్నదంటే. ఇక్కడ మనకి ఏమేమి ఉండాలి, write and report relevant bugs, చూసారా ఎర్రర్స్ అని అనమాట. Ability to understand and prioritize tasks, ఆ టాస్క్కి మనం ప్రయారిటీ ఇచ్చుకోవాలి. నేటివ్ లాంగ్వేజ్ స్కిల్స్ ఉండాలి కంపల్సరీ. మనది తెలుగు కాబట్టి తెలుగు రావాలి. Good oral and written communication skills ఉండాలి. Highly organized with attention to detail and commitment to quality. మనం చాలా మంచిగా కమిట్మెంట్ ఇవ్వాలన్నమాట వర్క్ విషయంలో. QA various products by accurately following testing instructions, quality control ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా టెస్ట్ చేయాలి. డిస్కవర్ అండ్ రిపోర్ట్ డిఫెక్ట్స్ అంటే బగ్స్ డిస్కవర్ చేసి అది రిజాల్వ్ చేయాలి. Evaluate translations in the context of software, mobile apps and documentation, మనం ట్రాన్స్లేట్ చేయాల్సి ఉంటుంది. Be a subject matter expert for linguistic issues in the target languages. ఇప్పుడు అది మనం లింగ్విస్టిక్ కాబట్టి ఈ లాంగ్వేజెస్లోకి మనము షూర్గా మంచిగా తీసుకురావాలన్నమాట.
అదేవిధంగా క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలండి. ట్రబుల్ షూటింగ్, బేసిక్ ప్రాబ్లమ్స్ వస్తే క్లియర్ చేయాలి. తర్వాత మనము టైంలో కరెక్ట్ టైంకి ప్రాజెక్ట్ అనేది చేసుకోవాలి. రిక్వైర్మెంట్స్ ఏంటి దీనికి? Ability to work on site. On site అంటున్నారు, ఆఫీస్కి వెళ్ళి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, సలార్పూరియా నాలెడ్జ్ సిటీ ఇన్ హైదరాబాద్ అంటున్నారు. సో హైదరాబాద్లోనే వర్క్ ఉంటుంది. And Monday to Friday 5 day work, 9 to 5 వరకు మీకు ఆఫీస్ వర్కింగ్ టైమింగ్స్ అనమాట. So education level bachelor's degree, BA from any college or university. అంటే మీరు ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. Native level or fully bilingual fluency అంటే ఇంగ్లీషు, ఇంగ్లీష్తో పాటు మీరు నేటివ్, మన ఇప్పుడు తెలుగు కాబట్టి తెలుగు అలా కంపల్సరీ రావాలన్నమాట. సో ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి, Word, Excel, PowerPoint, Outlook, basic knowledge, computer knowledge ఉండాలి, smart phone usage understanding idea ఉండాలి, ఐఫోను, ఆండ్రాయిడ్. అండ్ మీకు దీని ద్వారా బెనిఫిట్స్ ఏంటంటే social security contributions, gratuity payments ఉంటాయంట, పబ్లిక్ బ్యాంక్ హాలిడేస్ ఉంటాయి, మెటర్నిటీ లీవ్ ఇస్తారు, insurance, medical allowances. So benefits కూడా చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. దీని ద్వారా మనం 25,000 పర్ మంత్ వరకు కూడా సంపాదించుకోవచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. హైదరాబాద్లోని జాబ్. అండ్ మీరు దీనికి అప్లై చేయాలి అంటే ఈజీ అప్లై అనేది క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు లింక్డ్ఇన్లో అకౌంట్ ఉంటే దాని ద్వారా అప్లై చేయొచ్చు. లేదు అంటే గనక మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని అప్లై చేసుకోండి లింక్డ్ఇన్లో. సో త్వరగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.